Welcome to Nenu mi Maddukuri. ఈరోజు వాటర్ మిలాన్ కట్ చేసుకుని ఇలా చేసి తినేద్దాం రండి. మరి మనం పార్క్కి వెళ్ళి కూర్చుంటే పక్కన వాటర్ మిలాన్ సైకిల్ పెట్టుకుని చక్కగా వాడు ముక్కలు కోసి బౌల్లో పెడతాడు. మనం వెళ్ళి ఓ బౌల్ ఇవ్వయ్యా బాబు అంటే ఓ 30-40 రూపాయలు తీసుకుని ఓ బౌల్ చేతిలో పెడతాడు. అందులో 10 ముక్కలు ఉంటాయి. కాకపోతే కొంచెం కారం కారంగా కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుంది. వాడు బ్లాక్ పెప్పర్ పొడి కొంచెం సాల్ట్ వేసిస్తాడు కాబట్టి అది చాలా మధురంగా అనిపిస్తుంది. అదే మనం ఇంట్లో ఇలా తయారు చేసుకుంటే పోలా. మరి నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. nanamma చేసేది కనుక మీకు నచ్చితే కనుక ఇలా కట్ చేసేసుకుని చక్కగా మనవలు ఉంటే మనవలు, పిల్లలు ఉంటే పిల్లలు, ఎవరైనా సరే ఇలా ఓ బౌల్లో పెట్టేసి పిల్లలకి మధ్యాహ్నం పూట ఒక చిటికుడు ఇలా బ్లాక్ పెప్పర్ పొడి జల్లేసి ఒక చిటికుడు సాల్ట్ జల్లేసి ఫోర్క్ వేసి ఇచ్చేయండి. పిల్లలేంటి పెద్దలేంటి అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి భలే తింటారు. నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ అవుతే మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. nanamma support చేయండి.